ప్రియమిత్రులారా, మురిపించే ముద్దు ముద్దు వర్ణాలతో మువ్వగోపాలుని మనసారా స్తుతించిన పదాలలో అన్నమయ్య క్షేత్రయ్య కీర్తనలలో నాది అని ప్రతి తెలుగువాడు గర్వంగా చెప్పుకునే పద్యపాదాలలో అమృతధారలుగా సాగి సాగి కొనసాగి కొనసాగుతున్న తెలుగు మనది అని మనమందరము మనసారా చెప్పుకోవడానికి మనసలరించే గ్రంథమైన గ్రంథాన్ని శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య మనకు అందించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి రమణ, రవి అను పదాలను వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. వెంకటరమణ గోవింద గోవింద అంటూ భక్తులు తిరుమల కొండనెక్కుతుంటారు. రమణుడ ఇంతట రారాడా రారాదా అంటూ, రమణుడు పిలిచిన రావే చెలి నీవు అంటూ అన్నమయ్య కీర్తనలు రచించాడు. ఇలా వాడబడిన రమణ అనే పదం గురించి తెలుసుకుందాం. కీర్తి తోరణము అనే పద్యకావ్యము వ్రాయబడింది. అదెంతో కీర్తి పొందింది. చాలామంది కీర్తి కోసం రకరకాల పనులు చేస్తుంటారు. అలాంటి వారిని చూచేనేమో కీర్తి మార్గం కాటికే దారి చూపు అనే సామెత ఏర్పడింది. కీర్తి కోసం ఎవరూ రచనలు చేయలేదు. పెద్ద రచయితలుగా కీర్తి వచ్చినంత మాత్రాన పెద్ద రచనలు చేయలేరు అని అన్నారు ఒక రచయిత. ఈ కీర్తి అనేది రమణ అనే పదానికి గల అర్థం. గాలిలేని దీపకళిక చందంబున అలలు సుళ్ళులేని జలధి భంగి నిశ్చలాత్మయన్న నిర్వికారంబున నిండెనేని ముక్తి అండ్రు వేమా. ఈ పద్యంలో వాడబడిన చందము, భంగి అనే పదాలకే మరో పేరు విధము అనేది. ఆ విధము అనేది రమణ అనే పదానికి గల మరో అర్థం. ఆలివంక వారాత్మబంధువులైరి పతియునర్చు మంచి సతికి సగము, మాట విననియాలు మగనికి మరగాలు దాని చేర ప్రాణ మానహాని అని అన్నాడు వేమన. ఆలి అనే పదం భార్య అనే పదానికి పర్యాయ పదం. ఆ భార్య అనేది రమణ అనే పదానికి గల ఇంకో అర్థం. ఆనంద మహారాజును ఎరిగిన వారికి అగ్రహారం ఉండబోదు, సంతోషానికి సాకులేదు వంటి సామెతలు సంతోషము, ఆనందము అనే విషయాలను తెలుపుతున్నాయి. అయితే కరుణశ్రీ గంధపొడి గాలిపై చల్లి విందులిడి మరంద బిందువులు మిళింద బృందములకు సిగ్గు విడనాడి ఉచ్చిష్ట జీవితమ్ము గడుపుటకు మా మదిని కౌతుకమ్ము లేదు. పూల సార్థకతను గురించి చెప్తూ కౌతుకము అనే పదాన్ని ఉపయోగించారు. కౌతుకము అని అన్న సంతోషమే. ఈ సంతోషం అనేది రమణ అనే పదానికి గల అర్థమే. ఇక రవి అనే పదాన్ని గురించి విందాం.
చెట్లు లక్షలాది ఆకులతో ఎండ తాగుతాయి, సూర్యుడి శిశువులుగా బ్రతుకుతాయి. అగ్నిలో కిరణాలు దాచుకుని లోకంలో రంగులన్నీ పోగు చేసుకుని వెళ్ళిపోతాడు సూర్యుడు. భూమి పెడమొగం పెట్టినప్పుడు సూర్యుడు తన కిరణాల్ని మేఘాల్లో నిక్షిప్తం చేస్తాడు. సూర్యుడు జలంగా మారి భూమిని వరిస్తాడు అంటూ వర్ణించబడిన సూర్యుడికి ఆదిత్యుడు, భాస్కరుడు, రవి, కమలమిత్రుడు, తరణి మొదలైన ఎన్నెన్నో పేర్లున్నాయి. వాటిలో రవి అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. రవి అంటే రాళ్ళెన్ని ఉన్నా దూరాన్ని కొలిచే రాయి ఒక్కటే అన్నారు శేషేంద్ర అనే కవి. ఏరు మూరెడు తీస్తే కయ్య బారెడు తీస్తుంది, వెన్ను మూరెడు దంటు బారెడు అంటూ మూరెడు బారెడు వంటి కొలతలను తెలిపే సామెతలను మన వాళ్ళు చెప్పారు. దోసెడు మల్లెలు, తెలివి తక్కువ ఆకలెక్కువ వంటి వ్యక్తీకరణలు మన తెలుగులో ఉన్నాయి. లోతును చెప్పటానికి మొలబంటి, తొడబంటి అంటూ బంటి అనే పదాన్ని, ఎంతెంత దూరం కోసుడు కోసుడు దూరం అంటూ దూరాన్ని కొలవడానికి మైలు, ఫర్లాంగు, కోసెడు అను పదాలు వాడబడ్డాయి. కొలవలేనిది ఆకాశం అని అంటారు కదా, ఆ కొలత అనేది రవి అనే పదానికి గల ఒక అర్థం. జిల్లేళ్లకు మల్లెలు పూయునా, జిల్లేడు పూలకు తుమ్మెదలాశించినట్లు మొదలైన సామెతలలో చెప్పిన జిల్లేడు చెట్టు కూడా రవి అనే పదానికి మరొక అర్థం. జీవి చంపుటెల్ల శివభక్తి తప్పుటే, జీవు నరసికనుడు శివుడేయగును, జీవుడు శివుడనుట సిద్ధంబు తెలియరా అని అన్నాడు వేమన. ఈ పద్యంలో చెప్పిన జీవుడు అనే పదం రవి అనే పదానికి గల అర్థమే. రాగి రాగోరును, రాగి పైసా చల్లగుంటే రాజబిడ్డలు కూడా దిగివస్తారు అనేవి సామెతలు. రాగి అనే లోహంతో పాత్రలు తయారు చేస్తారు. రాగి పాత్రలోని నీరు త్రాగితే ఆరోగ్యానికి మంచిదంటారు. ఒకానొక కాలంలో రాగితో నాణేలను ముద్రించేవారు. ఎన్నో విధాలుగా ఉపయోగపడే రాగి రవి అనే పదానికి గల ఇంకో అర్థం. దుర్నిరీక్ష ప్రభాదూర్ధర చటలతో క్షేత్ర జీవనుల శిక్షించినాడు, పటురోష కాషాయ కుటిలాంశు కశలతో గోగణమ్ములు చావగొట్టినారు, ఖరమయూక క్రూర ఘనకాండ పటలితో విహగ జాతుల క్షోభ పెట్టినాడు, గ్రీష్మకాల ప్రాంశు కింశుకద్యుతులతో తరువల్లికల కగ్గి దార్చినాడు అంటూ ఎవరినైతే వర్ణించబడిందో ఆ సూర్యుడు రవి అనే పదానికి గల ఇంకొక అర్థము.